ఈ do or die YouTube channel నుంచి వచ్చాము మేము. ఈరోజు నల్గొండలో జరిగిన ఎన్జీ కాలేజీలో జరిగినటువంటి ఎగ్జామ్ ఎస్ఐ ఎగ్జామ్కు అభ్యర్థుల నుంచి వారి యొక్క ప్రతిస్పందన ఎలా ఉంది తెలుసుకోవడం కోసం.
నెరీ అంత హార్డ్గా లేదు, నెరీ అంత ఈజీగా లేదు. ఓ మీడియం నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ ఉండడం వల్ల 1/5లో ఒకటి ఐదు తప్పు అయితే ఒకటి రాంగ్ మార్క్ కదా.
ఓకే. మైనస్.
సో దాని దృష్టిలో పెట్టుకుని పేపర్ తయారు చేశారు.
ఓకే.
నెరీ అంత ఈజీగా లేకుండా, నెరీ అంత హార్డ్ లేకుండా మీడియం లేదు, ఆ విధంగా ఉంది.
అంటే మీరు ప్రిపేర్ అయిన దానికంటే అనుగుణంగా వచ్చిందా? మీరు అనుకున్నది కాకుండా వేరే ఏదైనా?
మ్యాథ్స్ కొంచెం హార్డ్గా అనిపించింది, మిగతా అన్నీ కొంచెం నార్మల్గానే ఉన్నాయి. కొంచెం ప్రిపేర్ అయితే అందరు నా మ్యాక్సిమం ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు చాలా వరకు. ఇప్పుడు 2,50,000 దాకా రాశారు కదా, 2,40,000 దాకా, అందులో ఒక 1.5 లక్ష, 1,80,000 దాకా క్వాలిఫై అవుతుండొచ్చు.
ఓకే. ఇందులో ఏమైనా మిస్టేక్స్, క్వశ్చన్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ పేపర్లో మీరు ఇవ్వకూడని క్వశ్చన్స్ ఏమైనా అడిగారా?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అలాంటి ఏడ ఏం కనపడలే, అన్నీ సిలబస్ ప్రకారం, ప్యాటర్న్ ప్రకారం ఇచ్చిన ప్రకారంగానే జరిగింది. ఎటువంటి అవకతవకలు అయితే నాకు తెలిసినైతే తెలియదు. సీనియర్ అధ్యాపకులు ఏమన్నా ఇప్పుడు ఈ ఎమ్మటే ఏమన్నా బయట పడితే వాళ్ళు ఏమన్నా చెప్పగలిగితే ఈ క్వశ్చన్
ఈ పేపర్ క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చిన తర్వాత సీనియర్స్ ఏమైనా ఉండి దాంట్లో తప్పులు ఏమైనా ఉన్నాయా తెలుసుకొని తెలిసి చెప్తారు.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ఫ్యాకల్టీ ఉంటారు, జియోగ్రఫీ, ఇండియన్ పాలిటీ, మ్యాథ్స్ కానీ, మ్యాథ్స్ అంటే ఏదైనా చేస్తారు.
ఎగ్జామ్ పేపరు ఎస్ఐ ఎగ్జామ్ రాశారు కదా, ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంది? హార్డ్గా ఉందా, ఈజీగా ఉందా చెప్పండి.
యావరేజ్ ఉంది. అర్థమెటిక్ కొంచెం టఫ్ అనిపించింది. జిఎస్ ఆల్మోస్ట్ కవర్ అయింది. హిస్టరీ కూడా మంచిగానే ఉంది. ఇంకా యావరేజ్ ఉన్న వాళ్ళు అయితే ఎట్లా క్వాలిఫై అవుతారు. ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే మొత్తానికి అయితే కొంచెం యావరేజ్ వచ్చింది ఎస్ఐ.
ఏ విధంగా ఉంది సార్ పేపర్? హార్డ్గా ఉందా?
సో యావరేజ్గా ఉంది, యావరేజ్గా ఉంది.
మీరు ప్రిపేర్ అయిన దానికంటే మంచిగా వచ్చిందా, ఇంకా హార్డ్గా వచ్చిందా?
ప్రిపేర్ అయితే ఈజీగా చేయొచ్చు.
మీరు ప్రిపేర్ అయిన దానికంటే అనుకున్న దానికి అనుగుణంగా వచ్చిందా, వేరే విధంగా? సార్, ఈరోజు మీరు రాసిన ఎస్ఐ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, ఇందులో క్వశ్చన్ పేపర్ అనేది మీకు ఎంతవరకు ఈజీ ఉందా, హార్డ్ ఉందా?
అనగా అలా అట్లనే వచ్చింది.
యావరేజ్, అంత హార్డ్ కొంచెం.
ఈ క్వశ్చన్ పేపర్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చాయా? స్పెల్లింగ్ మిస్టేక్ కానీ ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ?
అలాంటివి ఏం లేవు.
ఓకే, మొత్తానికి అయితే 100% క్వాలిఫై అవ్వడానికి ఈజీగా ఉందంటారు పేపర్.
అవును.
Thank you.
మిగతా ఏమన్నా నాన్ సిలబస్ ఏమన్నా ఉంటే వాళ్ళు ఏమన్నా చూసి ఎంక్వైరీ చేసి ఇది out of question, out of question అయినా ఏమంటారు, దాన్ని జీకే కింద పరిగణిస్తారు.
అవునవును.
జీకేకి పోయినా కరెంట్ కన్నా వస్తారు. సో నా మ్యాక్సిమం సిలబస్ నుంచే వచ్చింది నాకు తెలిసినంత వరకు అయితే నేను అనుకుంటున్నా, యాజ్ పర్ ఒక ఎస్ఐగా ప్రిపేర్ అయిన స్టూడెంట్ లాగా.
మీరు ఫస్ట్ టైం అటెంప్ట్ చేశారు ఎగ్జామ్? మీరు ఆల్రెడీ ఏమైనా జాబ్ చేస్తున్నారా? ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ డిపార్ట్మెంట్లో మీరు జాబరా?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి. ఇంతకుముందు రాశాను, ఫైనల్లో పోయింది.
Okay,
మళ్ళీ జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతూ మళ్ళీ ఇప్పుడు చదువుతున్నా.
thank you brother, thank you.
Okay.
Question పేపర్లో ఎటువంటి మిస్టేక్స్ కానీ, స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, ప్రింట్అవుట్ ప్రింట్ కాకుండా రావడం కానీ, వైట్ పేపర్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా జరిగాయి?
పర్వాలేదు.
ఏం లేదు, నేను చదివినవి కొన్ని వచ్చినాయి. ఇంకా నాకు వచ్చినంత పెట్టిన, మిగతా అన్నీ ఓకే, పర్వాలేదు. ఈసారి యావరేజ్ అంటే యావరేజ్ వాళ్ళు ఎక్కువ స్కోర్ చేయగలరు, ఇంకా మీ అయిన వాళ్ళు ఎక్కువ పర్వాలేదు అంతే. Yes.
Thank you sir. First time attempt చేశారు exam?
లేదు, ఇది నాది ఫస్ట్ టైం ఎస్ఐకి అటెంప్ట్ చేసేది. లాస్ట్ టైం కానిస్టేబుల్ అటెంప్ట్ చేస్తాను, 2 మార్క్స్ పోయింది. ఇది ఫస్ట్ టైం ఎస్ఐకి attempt.
Okay, thank you sir. కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది కొంచెం డిఫికల్ట్ అంటున్నారు, కొంతమంది పర్వాలేదు సక్సెస్ కావచ్చు అని అంటున్నారు. ఇందులో చాలామంది కొత్తగా ఎగ్జామ్ అటెండ్ చేసిన వాళ్ళే ఉన్నారు. జాబర్స్ చాలా తక్కువ పర్సెంటేజ్ కనిపిస్తున్నారు. చూద్దాం ఈసారి మరి క్వశ్చన్ పేపర్ బయటకు వచ్చిన తర్వాత దీని మీద ఆల్రెడీ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్న అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో సీనియర్స్, వారు మరి పేపర్ ఏ విధంగా వచ్చిందని వారి యొక్క do or die channel subscribe చేసుకోండి. Thank you.